నమస్తే అండి. ఎర్ర కందిపప్పుతో అయితే ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఒక ఛానల్లో చూసి చేసుకుంటున్నానండి. మీరెవరు చూడనట్లయితే ఇప్పుడు చూసి చేసుకోండి. సున్నిపిండిలాగే వాడుకోవచ్చండి ఈ పొడి కూడా. ఎర్ర కందిపప్పు అయితే నాలుగు స్పూన్లు, అలాగే బియ్యం అండి నాలుగు స్పూన్లు. రేషన్ బియ్యం తీసుకున్నాను, పాలిష్ తక్కువ ఉంటాయి కాబట్టి. అలాగే పసుపు ఒక స్పూన్ అండి. ఇదైతే నేను పసుపు కొమ్ములు తీసుకొని ఆడించుకున్న పసుపు అండి. మీ స్కిన్కి మీరు రెగ్యులర్గా ఏది వాడుకుంటారో అదే వాడుకోవచ్చు. ఇదైతే మొత్తం సిమ్లోనే జరగాలి. సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. మనకు బియ్యం కలర్ మారుతాయి, లేదంటే కందిపప్పు వేగినప్పుడు మంచి సువాసన వస్తుందండి. అదే గుర్తు, ఆ స్మెల్ చూసి ఆపేసుకోవచ్చు. ఇది మనం స్నానానికి వెళ్ళేటప్పుడు తీసుకొని రెండు నిమిషాలు స్క్రబ్ చేసుకొని ఫేసు మనం ఒళ్ళంతా కూడా సున్నిపిండి ఏ విధంగా వాడుకుంటామో అలాగే స్క్రబ్ చేసుకొని స్నానం చేయొచ్చు. లేదంటే ఈ పొడి మనం ఫేస్ ప్యాక్ లాగా కూడా ఒక టెన్ మినిట్స్ ఫేస్ ప్యాక్ వేసేసుకొని కడిగేసుకోవచ్చండి. అది మన ఇష్టం, ఎలా అయినా వాడుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని రెండు పటిక ముక్కలండి, పటిక బెల్లం అంటాం కదా, అవి రెండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకొని రెండు స్పూన్లు పంచదార వేసుకొని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా వేసుకోవాలి. కందిపప్పు గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం బరకైతే ఉంటుంది, కంటే మనకు సాధ్యమైనంత మెత్తగా వేసుకోవాలి. మళ్ళీ రెండు స్పూన్లు పంచదార అయితే కలుపుకొని, మీకు గాజు సీసా కనుక ఉంటే గాజు సీసా, లేదంటే ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు, చెప్పాను కదండి, ప్రతిరోజు స్నానానికి స్క్రబ్ లాగా వాడుకొని టూ మినిట్స్ చేసేసేయచ్చు. లేదంటే ఫేస్ ప్యాక్ వేసుకొని ఫేస్కి కానీ చేతులకు కానీ ఫేస్ ప్యాక్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసి మొహం కడుక్కోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా గ్లో అయితే వస్తుంది. వాళ్ళైతే కలర్ బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్పారు. ఒకవేళ అంత కలర్ రాకపోయినా ఫేస్ అయితే చాలా గ్లో అయితే వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూసి చెప్పండి మీకు ఎలా వచ్చింది, ఏంది, యూజ్ అయిందా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.